నమస్కారం. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైన రోజు. మంగళవారం సందర్భంగా కుటుంబ కలహాలన్నీ తొలగింపజేసుకోవటానికి, కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెంపొందింపజేసుకోవటానికి, సంతానపరమైన దోషాలు తొలగింపజేసుకొని సత్సంతాన ప్రాప్తిని పొందటానికి, సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధి సాధించటానికి సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన రెండు శక్తివంతమైన మంత్రాలు జపించుకోవాలి. ఆ శక్తివంతమైన మంత్రాలలో మొట్టమొదటి మంత్రం ఓం కృత్తికా సూనవే నమః. ఈ కృత్తికా సూనవే నమః అనే మంత్రాన్ని మంగళవారం 108 లేదా 54 లేదా 21 సార్లు మీ వీలును బట్టి పఠించినట్లయితే కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, కుటుంబంలో విభేదాలు తగ్గిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామికి కృత్తికా సోనవే నమః అనే పేరు ఎందుకు వచ్చిందంటే, పరమేశ్వరుడి తేజస్సు పార్వతీదేవి గర్భంలో ప్రవేశించకుండా రెల్లుగడ్డి పొదల్లో పడినప్పుడు, రెల్లుగడ్డి పొదల్లో పడిన పరమేశ్వరుడి తేజస్సు ఆ రెల్లుగడ్డి పొదల్లో 6 భాగాలుగా చీలిపోతుంది. అలా చీలిపోయినప్పుడు ఆ పరమేశ్వరుడి తేజస్సు నుంచి 6 ముఖాలతో సుబ్రహ్మణ్య స్వామి జన్మించాడని మనకు పురాణాల్లో చెప్పారు. అలా జన్మించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సప్తర్షుల భార్యలలో ఒక్క అరుంధతి తప్ప మిగిలిన 6 ఋషిపత్నులు కూడా పాలిచ్చి పెంచారు. అలా పాలిచ్చి పెంచినటువంటి ఆ 6 ఋషిపత్నులను కృత్తికలు అనే పేరుతో పిలుస్తారని పురాణాల్లో చెప్పారు. కృత్తికల చేత పాలిచ్చి పోషించబడినవాడు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి కార్తికేయుడు అనే పేరు వచ్చింది. అలా కృత్తికల్ని సాక్షాత్తు తమ తల్లుల్లాగా ఆయన భావించాడు కాబట్టి ఓం కృత్తికా సోనవే నమః అనే నామం సుబ్రహ్మణ్య స్వామికి వచ్చింది. అంటే కృత్తికల చేత పోషించబడినటువంటి సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం అని అర్థం. పరమేశ్వరుడి తేజస్సు నుండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భవించినప్పటికీ శివపార్వతుల ప్రేమాభిమానాలు అందని తరుణంలో కృత్తికల ప్రేమాభిమానాలు సుబ్రహ్మణ్య స్వామి పొందాడు కాబట్టి 6 ఋషిపత్నులు, 6 కృత్తికలు సుబ్రహ్మణ్యుడికి పాలిచ్చి పెంచారు కాబట్టి ఓం కృత్తికా సోనవే నమః అనే ఈ నామాన్ని ఎవరైతే మంగళవారం పఠిస్తారో వాళ్ళకి కుటుంబంలో ప్రేమాభిమానాలు వెల్లివిరుస్తాయి, ఆప్యాయతలు వెల్లివిరుస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాభిప్రాయాల నుంచి క్రమక్రమంగా బయటపడి కుటుంబంలో అన్యోన్యతను పెంపొందింపజేసుకోవచ్చు. అలాగే మంగళవారం సందర్భంగా సంతాన దోషాలు పోగొట్టుకోవటానికి సుబ్రహ్మణ్యుడికి సంబంధించిన ఇంకొక నామాన్ని పఠించాలి. ఆ నామం ఏంటంటే ఓం దేవసేనా పతయే నమః.
ఇది నామం. ఈ నామం 108 లేదా 54 లేదా 21 సార్లు పఠిస్తే జాతకంలో ఉన్న సంతానపరమైన దోషాల తీవ్రత తగ్గుతుంది, సుబ్రహ్మణ్యుడి అనుగ్రహం కలుగుతుంది, సంతానం కూడా జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు. దానికి కారణం ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామిని దేవసేన పతయే నమః అంటూ ఈ నామంలో కీర్తిస్తున్నాం. సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు భార్యలు ఉన్నారు, వల్లి, దేవసేన. దేవసేనకు భర్త కాబట్టి దేవసేన పతయే నమః అంటూ స్వామిని ఈ నామంలో కీర్తిస్తున్నాం. సుబ్రహ్మణ్య స్వామి భార్య దేవసేననే షష్ఠీదేవి అనే పేరుతో కూడా పిలుస్తారు. ఎందుకంటే ఈ దేవసేన దేవేంద్రుడి కుమార్తె. ప్రకృతిలో ఆరో భాగం దేవసేనకు కేటాయించబడింది. మొత్తం ప్రకృతిలో ఆరో భాగం కేటాయించబడింది కాబట్టి, షష్ఠ భాగం కేటాయించబడింది కాబట్టి షష్ఠీదేవి అనే పేరు వచ్చింది. ఈ దేవసేన అంటే షష్ఠీదేవికి ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఈవిడ బాల సంక్షేమ దేవత అని పురాణాల్లో చెప్పారు. సుబ్రహ్మణ్య స్వామి భార్య దేవసేన ఎప్పుడూ కూడా వెలుగులు విరజిమ్ముతూ ఒంటి నిండా బంగారు ఆభరణాలు ధరించి చేతిలో శుభాలను ప్రసాదింపజేసే ఒక కొమ్మను పట్టుకొని ఉంటే చుట్టూ చిన్నపిల్లలు ఉన్నట్లుగా ఈ దేవసేన రూపాన్ని పురాణాల్లో వర్ణించారు. అందుకే చిన్నపిల్లలను కాపాడే దేవతగా ఈ షష్ఠీదేవికి పేరుంది. ఎవరైనా బిడ్డ పుట్టిన తర్వాత 6వ రోజు పురిటి గదిలో షష్ఠీ పూజ అని చేస్తారు. ఆ పూజ చేసుకోలేకపోయినా షష్ఠీ కవచము లేదా షష్ఠీ స్తోత్రం అనేటటువంటి ఒక ప్రత్యేకమైన స్తోత్రాన్ని బిడ్డ పుట్టిన తర్వాత పురిటి గదిలో 6వ రోజు చదువుతారు. దానివల్ల షష్ఠీదేవి శక్తి పుట్టిన బిడ్డ చుట్టూ కూడా అమోఘంగా వ్యాపించి ఉంటుంది. కంటికి రెప్పలాగా పుట్టిన పిల్లల్ని కాపాడుతుంది. కాబట్టి సంతానపరమైన దోషాలు తొలగింపజేసే శక్తి, సత్సంతానాన్ని కలిగింపజేసే శక్తి, సంతానానికి జీవితంలో ఎలాంటి సమస్యలు రాకుండా చేసే శక్తి సుబ్రహ్మణ్య స్వామి భార్య అయినటువంటి దేవసేన లేదా షష్ఠీదేవికి ఉంది. అందుకే ఓం దేవసేన పతయే నమః అనే నామాన్ని పఠించడం ద్వారా సంతానపరమైన దోషాల నుంచి సులభంగా బయటపడవచ్చు. మంగళవారం సందర్భంగా ఈ రెండు నామాలు పఠించుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయి. ఆ శక్తివంతమైన నామాలు ఏంటో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం కృత్తికా సూనవే నమః, ఓం దేవసేనాపతయే నమః. ఈ నామాలు చదువుకోండి. సుబ్రహ్మణ్యుడి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.